ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో బుధుడి సంచారంతో ఈ రాసుల వారికి ఊహించని ప్రయోజనాలు కలుగుతాయి. అదృష్టంతో పాటు ధనలాభం కూడా ఉంటుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. బుధుడు ఫిబ్రవరిలో కుంభరాశిలో సంచరిస్తాడు. ఈ సంచారము రెండు వారంలో రెండు వారాలు ఉండనుంది. దీంతో కొన్ని రాశుల వారికి కలిసి వస్తుంది. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. బుధుడు మేధస్సు, వ్యాపారం, విద్య, శక్తిని సూచిస్తాడు. శని కుంభరాశికి అధిపతి. ఈ రాశిలోకి బుధుడి సంచారము కొంతమందికి అద్భుతాలు చేస్తుంది. బుధుడి రాకతో కొందరికి ఊహించని ప్రయోజనాలు లభిస్తాయి. బుధుడి రాకతో కొందరికి ఊహించని ప్రయోజనాలు లభిస్తాయి. ఫిబ్రవరిలో బుధుడి కుంభరాశిలో సంచరించడం వల్ల ఏ రాశుల వారికి అదృష్టవంతులు కాబోతున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. కుంభరాశిలో బుధుడు సంచరించడం వల్ల మేషరాశి వారికి ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రాశిలోని పదకొండో ఇంటిని బుధుడు బదిలీ చేస్తాడు. ఈ గ్రహ సంచారం వల్ల వివిధ రంగాల్లో విజయం సాధిస్తారు. జీవితంలో వివిధ సానుకూల మార్పులను చూస్తారు. వృత్తి జీవితంలో గొప్ప పురోగతిని సాధిస్తారు. మీ ప్రయత్నాలు గొప్ప విజయాన్ని అందిస్తాయి. మీ జీవితంలో విభిన్న బాధ్యతలను పొందే అవకాశం ఉంది. ఈ కాలంలో అనవసర ఖర్చులకు దూరంగా ఉండటము మంచిది. ఏదైనా ఖర్చు చేసేటప్పుడు అది మనకి అవసరం ఉందో లేదో తెలుసుకొని ఒకటికి పదిసార్లు ఆలోచించి ఖర్చు చేయడము చెప్పదగిన సూచన. మిథున రాశి. కుంభరాశిలో బుధుడు వెళ్ళడం ద్వారా మిథున రాశి వారికి అనేక ప్రయోజనాలు కలిగిస్తుంది. మిథున రాశిలోని తొమ్మిదో ఇంట్లో బుధుడి సంచారం ఉంటుంది. ఈ పరిస్థితుల్లో సరైన ప్రయత్నాల వల్ల మీరు మీ జీవితంలో ఆనందాన్ని పొందుతారు. కెరియర్ కోసము ప్రయాణాలు అవకాశం ఉన్నాయి. మీరు పని కోసము విదేశాలకు వెళ్ళవచ్చు. మిథున రాశి వారికి అధిక లాభాన్ని, ఆదాయాన్ని చేకూరుస్తుంది. ప్రేమ కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. విద్యార్థులు పరీక్షల్లో గొప్ప విజయాలను పొందవచ్చు.
సింహరాశి. కుంభరాశిలో బుధుడి సంచారము సింహరాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలను తెస్తుంది. గ్రహాల రాకుమారుడైన బుధుడు ఈ రాశిలోని ఏడో ఇంటిని సంచరిస్తాడు. ఈ పరిస్థితుల్లో అన్ని ప్రయోజనాలను పొందుతారు. జీవితము చాలా సంతోషకరమైన క్షణాలతో నిండి ఉంటుంది. వ్యాపారస్తుల ప్రయత్నాలు గొప్ప విజయాన్ని, లాభాన్ని తెస్తాయి. వ్యాపారంలో భారీ లాభాలను పొందుతారు. మీ జీవిత భాగస్వామితో మంచి సంబంధాన్ని కలిగి ఉంటారు. ఒకరితో ఒకరు విలువైన సమయాన్ని గడపగలుగుతారు. ఆరోగ్యము సంతృప్తికరంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.